హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి మన పూర్వీకులు వాడినటువంటి రెండు వస్తువులు మీకు చూపించదలుచుకున్నాను. అవే మన చరిత్రకి, మన తాలూకా సంస్కృతికి నిదర్శనమైనటువంటి, మనకు తెలియజేసినటువంటి తాళపత్రాలు. ఇవన్నీ కూడా మనకి చాలా పాతకాలం నాటి తాళపత్రాలు. మీరు ఈ తాళపత్రాలు ఏ విధంగా తాళపత్రాలు మనకి అందుబాటులోకి వచ్చాయి, వీటి తాలూకా చరిత్ర ఏంటి, వీటిని ఎలా రాసేవారు, ఎలా భద్రపరిచేవారు, తాళపత్రాలు రాయడానికి ఎటువంటి వస్తువులు ఉపయోగించేవారు, వీటన్నిటి గురించి చూద్దాం. ముందుగా మనకి సివిలైజేషన్ ప్రారంభమైన తర్వాత కొన్ని రకాలైనటువంటి శాసనాలని మనల్ని పరిపాలించినటువంటి రాజులు వేయించేవారు. అందులో ప్రధానమైనవి మొదటి వరుసలో ఉన్నవి శిలాశాసనాలు. శిలాశాసనాలు అంటే రాయి మీద ఆ రాజశాసనాన్ని లిఖించేవారు. మనకి ఇప్పటికీ కూడా చాలా కొన్ని ప్రదేశాల్లో ఈ శిలాశాసనాలు ఉన్నాయి, ఇంకా బయటపడుతూ ఉన్నాయి. మనకి దేవాలయాల్లో చూసినట్లయితే దేవాలయ స్తంభాల మీద, ఆ స్తంభాల మీద చెక్కు ఉంటాయండి. ఇవి మరి భారతీయ చరిత్రలో శిలాశాసనాలు మొట్టమొదట వచ్చిన శాసనాలు. మరి శిలాశాసనాల అనంతరం తామ్ర శాసనాలు వచ్చాయి. తామ్ర శాసనాలు అంటే రాగి రేకుల మీద శాసనాలను లిఖించేవారు. ఆ రాగి రేకుల మీద లిఖించిన శాసనాలను అక్కడక్కడ వీటిని ఏర్పాటు చేసేవారు. ఇవి ఇటీవల కాలంలో చాలా దగ్గర బయటపడ్డాయి. మనకి ఇప్పటికీ కూడా ఈ తామ్ర శాసనాలు అనేవి మనకి చాలా తక్కువగా అందుబాటులో ఉన్నాయి. మరి తామ్ర శాసనాల తర్వాత మన పూర్వీకులు వాడినటువంటివే తాళపత్ర గ్రంథాలు. ఈ తాళపత్ర గ్రంథాలు మనకి 8వ శతాబ్దం నుంచి విరివిగా అందుబాటులోకి వచ్చాయి. మరి తాళపత్ర గ్రంథాలు అంటే తాటాకు మీద రాసేటటువంటి గ్రంథాలు. మరి తాటాకులు వయస్సు 300 నుంచి 600 ఏళ్ల వరకు తాటాకులు మరి వాటిని పాడవకుండా భద్రంగా ఉంటాయి. అందువనే మన పూర్వీకులు తాటాకులను శాసనాలు రాయడానికి, చరిత్ర రాయడానికి, పుస్తకాలు రాయడానికి వాడేవారు. మరి ఈ తాటాకుల్ని ఏ విధంగా వాడేవారో చూద్దాం. మనకి ముందుగా ఈ తాళపత్రాల్లో ఈ తాటాకుల్ని మొవ్వు ఆకులను తీసుకునేవారండి. తాటి చెట్టు నుంచి మొవ్వు ఆకులను తీసుకొని ఈ మొవ్వు ఆకులని, పొడవైనటువంటి మొవ్వు ఆకులని వీటిని ఆవు పేడతో ఉడకబెట్టి వేడి నీటిలో అవి నీరు చల్లారిన తర్వాత ఈ ఆకుల్ని ఆరబెట్టేవారండి. ఆరబెట్టి వీటిని మళ్ళా సరిపడినటువంటి సైజులో, ఉదాహరణకి ఈ తాళపత్రాలు చూసినట్లయితే సుమారుగా అడుగున్నర, కొన్ని తాళపత్రాలు అడుగు ఉంటాయండి, కొన్ని తాళపత్రాలు ఈ విధంగా ఒక సైజులో ఈ మొవ్వు ఆకుల్ని ఈ ఆవు పేడలో బాగా ఉడకబెట్టినటువంటి మొవ్వు ఆకుల్ని తీసి కట్ చేసి బాగా చదునుగా చేసుకునేవారండి. చదును చేసిన తర్వాత ఆ ఆకులు బాగా ఆరిన తర్వాత అవి వీటి మీద ఏదైనా సరే రాయడానికి సిద్ధము అని చెప్పేసి సిద్ధంగా చేసుకునేవారు. మరి తర్వాత ఈ తాళపత్రాలు రాయడానికి ప్రత్యేకమైనటువంటి ఒక వస్తువుని వాడేవారు, అదే ఘంటం. ఈ ఘంటం చూసినట్లయితే ఈ ఘంటాల్లో చాలా రకాలు ఉన్నాయండి. వీటిలో రాగితో తయారు చేసేవారు, వెండితో తయారు చేసేవారు, ఇనుముతో తయారు చేసేవారండి. మరి ఈ రాగి, ఇనుము లేదా వెండి ఈ ఏదైతే చివర కొనందో ఇవి చాలా షార్ప్గా సూదిగా ఉంటాయండి. మరి వీటి మీద ఎట్లా రాసేవారో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఉదాహరణకి ఇక్కడ నా దగ్గర కొన్ని తాళపత్రాలు ఉన్నాయి. ఇవి కూడా చాలా పాతకాలం నాటి తాళపత్రాలు. వీటి మీద మనం పరిశీలించినట్లయితే అక్షరాలు కనిపిస్తున్నాయి. ఈ అక్షరాలు మనం పరిశీలిస్తే వీటి మీద ఏ విధంగా రాసేవారంటే, ఈ తాళపత్రం రాసేవారు ఈ ఆకుని ఈ విధంగా పట్టుకునేవారండి. పట్టుకొని ప్రారంభం నుంచి కూడా ఇవి కొంచెం మెత్తగా ఉండేవి. మెత్తగా ఉండడం వల్ల ఈ గోరు ప్రాంతంలోనే ఈ ఘంటాన్ని ఈ విధంగా పెట్టి మనకి చెయ్యి కదపకుండా ఆకును మాత్రమే ముందుకు కదిపి ఈ విధంగా దీంట్లో వీటి మీద గాడి మాత్రమే చేసేవారండి. తాళపత్రాల మీద ఘంటముతో గాడి అంటే వాళ్ళు ఏదైతే రాయదలుచుకున్నారో సమాచారాన్ని ఒక గాడి రూపంలో ఇందు మీద రాసేవారు. రాసిన అనంతరము ఒక ఈ ఏదైతే ఒక పుస్తకంలో ఒక పేపరు మనం ఏదైతే ప్రస్తుతం చెప్తున్నామో అదేవిధంగా ఒక దీన్ని ఒక పేజీ, ఒక ఆకు, ఈ విధంగా పుస్తకం అంతా అవడానికి ఎన్నైతే ఆకులు మనకి తాటాకులు వస్తాయో వాటన్నిటి మీద రాసేవారు. మరి రాసిన తర్వాత వాటిని ఏం చేసేవారంటే అక్షరాలు కనపడవు, కేవలం గాడి మాత్రమే ఇక్కడ రాశారు. మరి ఈ రాయడానికి ప్రత్యేకించి సంస్థానాల్లో, రాజ ఆస్థానాల్లో లేఖకులు ఉండేవారు, ప్రత్యేక ఉద్యోగులు ఉండేవారు. మరి వాళ్ళు ఇందులో చాలా సిద్ధహస్తులు. ఇందా చెప్పినట్టు ఇవి కేవలము 300 నుంచి 600 సంవత్సరాలు ఉంటాయి. మరి వాటి వయసు అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళా రాయించేవారు. ఈ గాడి ఏర్పడిన తర్వాత వీటిని మళ్ళా అక్షరాల రూపంలో కనబడడానికి కాకరకాయ, అదేవిధంగా మనకి కాకరకాయతో పాటు వేప నువ్వుల నూనె, ఈ మూడు కూడా వీళ్ళు చక్కగా ఒక ద్రవంగా రసాయనంగా తయారు చేసుకునేవారు. తయారు చేసుకుని ఏదైతే కర్పూరము మనం చూస్తూ ఉన్నటువంటి ఈ కర్పూరం ఉన్నదో ఈ కర్పూరాన్ని ఒక ప్లేట్లో ఈ విధంగా వేసేవారండి. ఈ కర్పూరం వేసి ఈ ప్లేట్లో వేసిన తర్వాత కర్పూరాన్ని మండించేవారు. మనకు ఉదాహరణకి చూద్దాం. ఈ విధంగా కర్పూరం వెలిగించి మండించిన తర్వాత విపరీతమైనటువంటి మసి ఏర్పడుతుంది. ఈ మసికి మళ్ళా పైన ఒక ప్లేట్ పెట్టేవారండి. ఈ విధంగా పెట్టిన తర్వాత కర్పూరం ద్వారా వచ్చినటువంటి ఏదైతే ఈ మసి ఉంటుందో ఈ మసినంతా కూడా మనం చూసినట్లయితే చూశారు కదా, ఇది నల్లగా వచ్చిందండి. ఈ మసి ఈ విధంగా ఏర్పడినటువంటి మసి మరలన మనకి నువ్వుల నూనె, కాకరకాయ, అదేవిధంగా పసుపు, ఈ మూడిట్లోనూ కూడా ఈ మసి అంతా సేకరించి వాటిలో కలిపేవారండి. కలిపిన తర్వాత ఆ నల్లగా తయారయ్యేది. ఆ నలుపు రంగులో తయారైనటువంటి ఏదైతే ద్రావకం లేదా పౌడర్ ఉందో దానితో ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ గాడి ఏదైతే పెట్టారో, రాశారో, తాళపత్రం మీద రాశారో దాని మీద అక్షరాలు స్పష్టంగా కనపడడానికి దాన్ని పూచేవారండి. పూస్తే అందులో మనకి పసుపు, కాకరకాయ, నువ్వుల నూనె ఉండడం వల్ల ఈ అక్షరాలు స్పష్టంగా నల్లగా కనపడేవండి. ఎక్కువ కాలం పాడవకుండా కూడా ఉండేవి. ఎక్కువ కాలం పాడవకుండా ఉండి ఈ విధంగా తాళపత్రాలనే రాసేవారు. మరి ఈ తాళపత్రాల్లో మరి మహాభారత, రామాయణ, ఇతిహాస, వేదాలు, వైద్యానికి సంబంధించినటువంటి, ఇదే విధంగా మనకు డ్యాన్స్, నృత్యానికి సంబంధించి అనేక పుస్తకాలు రాసేవారు. కొన్ని అంశాలకు కలిపి ఒక పుస్తకం అనేవారు. ఒక పుస్తకం ఒక ప్రత్యేకించి ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆ సబ్జెక్ట్ మీద రాస్తే అది పూర్తయిన తర్వాత ఒక పుస్తకం దాన్ని తయారు చేసేవారండి. ఈ విధంగా ఏంటంటే ఈ తాళపత్రాలని ప్రత్యేకించి తయారు చేసి రాసేవారండి. మరి మారుతున్న విజ్ఞానంలో ఈ తాళపత్రాలన్నీ కూడా చాలా వరకు కనుమరుగైపోయాయి. ఈరోజంతా కూడా గూగుల్, ఇంటర్నెట్ కూడా అందకుండా మనకి మన దేశానికి సంబంధించి, చరిత్రకు సంబంధించి, విజ్ఞాన శాస్త్రాలకు సంబంధించి, వైజ్ఞానికి సంబంధించి ఎన్నో విషయాలు తాళపత్రాల్లో ఈరోజు కూడా నిక్షిప్తమై ఉన్నాయండి. వీటన్నిటినీ కూడా మనం మరి పుస్తకాల రూపంలో ఆధునిక సమాజానికి అందుబాటులోకి తీసుకొస్తే ఎంతో విజ్ఞానం. తాళపత్రాల్లో ప్రత్యేకించి బొమ్మలు, చిత్రాలతో కూడా తాళపత్రాలు ఉండేవి. చిత్రాలు కూడా తాళపత్రాల్లో ఒక తాళపత్రంలో చిత్రం వేయడం సాధ్యం కాకపోతే 2-3 తాళపత్ర రేకుల్ని వరుసగా పెట్టి చిత్రాలను కూడా గీశారు. ఇటువంటివి కూడా చాలా వరకు తాళపత్రాలు అందుబాటులో ఉన్నాయి. మరి ప్రస్తుతం ఈ తాళపత్రాలు అనేవి చాలా అరుదైపోయి ఎక్కడా కూడా తాళపత్రాలు అనేవి అందుబాటులోకి లేకుండా ఉన్నాయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారండి. మన సంస్కృతి, మన సంపదను మనం పరిరక్షించుకోవాలా, మన ముందు తరాలకు కూడా తెలియజేయాలండి. మరి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.